మట్టి బొమ్మ అంగలోపాలకు వ్యాధి బాధలకెంతో తొడరి చింతించుని తోలు బొమ్మ పుట్టిన వించును మెట్టి ఆడించును గిట్టి ఏడిపించుని కీలు బొమ్మ కామమూర్తులకిది కనకంపు బొమ్మ విశ్వ విజ్ఞాన పరులకు వెర్రి బొమ్మ. ఈ బొమ్మ ఈ బొమ్మ ఎచ్చట నుండి ఏ తెంచి ఎచ్చటకే గుణో సుంత ఎరుంగది గాలి బొమ్మ. ఆ ఆ అది ఏది వినవేడి కలుగుతున్నది, పోయి చూసేది గాక.
ఓ విరాట్ స్వరూప పోతులూరి వీరబ్రహ్మేంద్ర చౌరి వేవేగరావేలా భక్తుల బ్రోవా వేవేగరావేలా ఓ విరాట్ పాప విధూరా పలుకవదేలా నాపై ఇంత పరాత పాప విధూరా ఆ పాప విధూరా పలుకవదేలా నాపై ఇంత పరాత నీ పాద కమలములు మరువగలేనో మేము బ్రోచిన రాత నీ పాద చరణములు మరువగలేనో మేము గాచిన రాత ఓ విరాట్ స్వరూప పోతులూరి వీరబ్రహ్మేంద్ర చౌరి వేవేగరావేలా భక్తుల బ్రోవా వేవేగరావేలా.
స్వామి నమస్కారము. తమరి వారు స్వామి?
మేమా నాయన శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ.
బ్రహ్మేంద్ర స్వాముల వారి మీ సన్నిధిలో సేవాయించున్నది.
స్వామి, వారు శ్రీ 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 స్వాముల వారి గురించి చెప్పుచున్నారే, వారు ఎవరైందరో చెప్పగలరా స్వామి?
స్వామి, అటులనే తెలిపెదను, శ్రద్ధగా ఆలకింపు నాయన.
అటులనే స్వామి.
ఈ కలియుగమున కొంతకాలం గడిచిన పిమ్మట భూదేవి భూభారము మోయలేక ఆ శ్రీమన్నారాయణతో మొరపెట్టుకునుచుండగా అందు ఆ శ్రీమన్నారాయణుడు వెంటనే శంకర బ్రహ్మలను సన్నిధానానికి పిలిపించుకొని, నాయనా శంకర బ్రహ్మదేవ, మనము అనేక కాలజ్ఞానంలో అనేక రాజ్యముల్లో మనము భూమాతను రక్షించుతున్నాము. ఈ కలియుగములో కూడా ఇప్పుడు ఈ భూమాతను రక్షించవలేను. కావున శంకర, నీవు కాశ్మీరు రాజ్యముల ఆనంద భైరవయోగి నామమున క్షత్రియుని జన్మింపము. ఓ బ్రహ్మదేవ, నీవు అన్నాజైన నామముతో అవతరించి బనగానపల్లె చేరుము. ఇక నేను వీరభట్లయ వీరప్పయ వీర బ్రహ్మము అను నామమును అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయుచు ప్రజలందరినీ కూడా సన్మార్గులు దుర్మార్గులు సన్మార్గులుగా చేయుచు నేను ఇక బనగానపల్లె చేరుదన్నాయన అని చెప్పి ఆ భూదేవి తల్లిని ఊర నుంచి పంపించి వేశారట. ఆ శ్రీమన్నారాయణుడే శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు నాయన.
వారు ఎందుగలరో చెప్పగలరా స్వామి?
అట్లనే తెలిపింది నాయన.
స్వామి
మహితములకెల్లా విఖ్యాతమై చలంబో కన్ని బల్లయ పాయము ఘనతనము పాప పాప పాపలంబులజేయ భరితవచము పాపసంగములజేయ భరితయజము పాపసంగముజేయ భరితయజమో.
స్వామి స్వామి, ఆ చోటికి మా బొడ్డు వారు కూడా రావచ్చునా స్వామి?
భక్తి మార్గము కోరిన వారు ఎవరైనా రావచ్చును నాయన.
స్వామి,
కానీ విశేషము నాయన, ఈ వేషభూషణముని తీసివేసి కాషాయ వస్త్రము ధరించి రావలేను. అందుకు నీవేమను నాయన?
అటులనే స్వామి, అందులో సంసిద్ధుడినే స్వామి.
ముక్తి కథ కోరిన ప్రభుని విద్యాడు మా జ్ఞానాహీనా వీర గురుడే కలడు జగాన. ముక్తి కథ కోరిన పాప భరితమౌ ఈ కలియుగాన పాప భరితమౌ నిన్ను చదివించేదా మమ్మి చేదా అనలేదా లోకి లోకి వేగిన రారా ఒకే
మనస జినింటివి కదా, ఆ చోటికి శ్రీ శ్రీ సద్గురు సద్గురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు దర్శించటకు బయలుదేరు మనస, బయలుదేరు. మానస హంస రావే పోదామో, సద్గురుని చూడ రావే పోదామో, రావే పోదామోయి బ్రహ్మలో నీకేలా, రావే పోదామోయి భావములో నాగు భావములో నాగు పాటుని కొనుకున్నా రావే పోదామో. అండాండ పిండాండ బ్రహ్మాండ మందున అండాండ నిండియున్నాటియా కండాటే ధుని చూడ రావే పోదామో. మనస ఎడమా కుడులానున్న ఇడ పింగళములాచే ఎడమా కుడులానున్న నడినాళమున వెల్గు నడినాళమున వెల్గు నాగా కన్యకు చూడ రావే పోదామో. లోపాల వెలుపాల ప్రభుగా నిలచియు లోపాల వెలుపాల వ్యాపకమైయున్న ఆపజ్యోతిని చూడ రావే పోదామో. చక్షుల నడుమాన పశ్చిమ వీధిన చక్షుల నడుమాన నిక్షేపముగా వెల్గు నిక్షేపముగా వెల్గు శాంతి భూతుని చూడ పరిపూర్ణ నిర్గుణ భావము తానయ్యే, పరిపూర్ణ నిర్గుణ పరమాత్ముడగు వీరా బ్రహ్మమును గణ ఇందు రావే పోదామో మానస హంస, రావే పోదామో మనసా. మనస సద్గురుని సేవించుటకై ఈ ఆభరణములేలా, ఈ వేషములేలా, ఇవన్నీ విసర్జించి సద్గురుని సేవించుటకై బయలుదేరు మనసా. సద్గురు బ్రహ్మము పూజ చేయవని మనసా.